ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, ఏప్రిల్ పదహారు. దేవుని వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను. మరియు యాజకులలో అనేకులు విశ్వాసమునకు లోబడిరి. అపోస్తల కార్యములు ఆరవ అధ్యాయం ఏడవ వచనం. అపవాది యొక్క ఎదిరింపుల నుండి మొదటి విశ్వాసులను రక్షించిన నాలుగు లంగరులవి. అపోస్తల కార్యములంతటిలో శత్రువు ప్రవాహము వలె వచ్చి వారిని నిరుత్సాహపరచుటకు, ప్రభునందున్న వారి విశ్వాసమును ఆనందమును దొంగిలించుటకు గాను ప్రయత్నించినట్లు చూచుచున్నాము. ఇన్ని ప్రతికూల పరిస్థితులలో కూడా ఎట్లు ప్రభువాక్యం విజయవంతంగా వ్యాపించునో చూచుచున్నాము. అపోస్తల కార్యములు పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగు. దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను. అపోస్తల కార్యములు పదమూడో అధ్యాయం నలభై తొమ్మిదో వచనం. ప్రభు వాక్యం ఆ ప్రదేశమందంతటా వ్యాపించెను. అపోస్తల కార్యములు పంతొమ్మిదో అధ్యాయం ఇరవై వచనం. ఇంత ప్రభావంతో ప్రభు వాక్యం ప్రబలమై వ్యాపించెను. అపోస్తల కార్యములు పదహారో అధ్యాయం ఐదో వచనం. కనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదినము లెక్కకు విస్తరించుచుండెను. అపోస్తల కార్యములు పదమూడో అధ్యాయం యాభై రెండో వచనం. అయితే శిష్యులు ఆనందభరితులై పరిశుద్ధాత్మతో నిండిన వారైరి. ఇదంతయు ఎట్లు సాధ్యమైనది? మొదట ప్రభు వారికి అనుగ్రహించిన నాలుగు లంగరుల ద్వారా మాత్రమేనని నా విశ్వాసము. ఆ దినములలో పరిశుద్ధ గ్రంథమును బోధించు పాఠశాలలు కానీ కళాశాలలు కానీ లేవు. విశ్వాసము ద్వారా పరిశుద్ధాత్మలను వారు స్థిరపరచబడిరి. కాబట్టి అపోస్తులు బోధించిన పవిత్రమైన దేవుని వాక్యమును విశ్వాసులు గ్రహించి బలము పొందిరి. తమ సొంత జ్ఞానముపై కానీ యోగ్యతలపైన కానీ అపోస్తులు ఆధారపడలేదు. వారు దేవుని చేత బోధింపబడిన వారై పరిశుద్ధాత్మతో నింపబడి అభిషేకించబడిన వారు. ఆత్మ నడిపించిన కొలది వారు మిశ్రితము లేని పవిత్రమైన వాక్యమును బోధించిరి. వారు సహవాసమునందుండిరి. అది కాఫీ లేక టీ త్రాగునప్పుడు సహవాసం వంటిది కాదు, లేక చేయి కలుపునప్పుడు ఉండు సహవాసం కాదు. అనేకసార్లు ఆదివారం ఒకరినొకరు చేయి కలుపుటతోనే మన సహవాసం ఆగిపోవచ్చున్నది. అయితే ఆది విశ్వాసులు సహవాసం యొక్క శక్తిని గుర్తెరిగిరి. ప్రభువు నుండి ఏమి పొందిరో దానిని ఇతరులతో పంచుకొనుట కొరకై సాధ్యమైన సార్లు వారు కలుసుకొనిరి. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.